హలో, బాగున్నారండి? ఇంట్లో అందరినీ అడిగానని చెప్పండి. ఈరోజు ఒక స్పెషల్ ఐటెం చేయబోతున్నాను. అదేంటనేది మీరు ఏమైనా గెస్ చేస్తారా? గెస్ చేయండి చూద్దాం. అది నేను ఒక హింట్ ఇస్తాను, అదేంటనేది మీరు ఒకసారి గెస్ చేసి చూడండి. ఎట్లాగో తినబోతే రుచులు ఎందుకు, ఎలాగో చూస్తారు కదా, ముందు ఒకసారి గెస్ అయితే చేయండి చూద్దాము. అది పాలతోటి చేస్తాము. చాలా దాన్ని తినడానికి ఎంతో ఎక్సైట్మెంట్, ఎంతో అబ్బా చాలామందికి చాలా ఇష్టము. పల్లెటూరులో ఉన్న వాళ్ళకైతే అసలు అది అదంటే పడి చచ్చిపోతారనే చెప్పొచ్చు. అలాంటి ఐటము ఈరోజు నేను మనము ఆ ఐటెం చేసి చూపిస్తాను మీకు. ఎలా చేద్దాం ఏంటనేది వీడియోలోకి వెళ్ళిపోతాము, చూసేద్దాం. ఏం చేస్తున్నాను గెస్ చేయమన్నాను కదా, గెస్ చేశారా? ఇదేనండి. ఆల్రెడీ ఇప్పుడు చూస్తే మీకు ఐడియా వచ్చేసే ఉంటుంది కదా. జున్ను చేస్తున్నాను. జున్ను పాలు లేకుండా జున్ను చాలా బాగుంటుంది. ఇది జున్ను కాదు, జున్ను పాలతో చేసిన జున్ను కాదంటే ఎవ్వరూ నమ్మరు. దానికోసం నేను ఏమేమి ఐటమ్స్ తీసుకుంటున్నాను అనేది ఈ త్రీ ఐటమ్స్, ఇంకేం అక్కర్లేదు. హాఫ్ లీటర్ పాలు, ఇది ఫుల్ క్రీమ్ మిల్క్, పచ్చి పాలే. రెండే గుడ్లు తీసుకున్నాను. బెల్లము బెల్లం ఒక హండ్రెడ్ గ్రామ్స్ పైనే పడుతుంది, వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు. మేము చాలా షుగర్ చాలా తక్కువ తింటాము, తీపి తక్కువ తింటాము అనుకున్న వాళ్ళు ఒక హండ్రెడ్ గ్రామ్స్ వేసుకోండి. మాకు సరిపడా ఉండాలి స్వీట్నెస్ అనేది అనుకున్న వాళ్ళు ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వేసుకోండి. ఇంకా ఇలాచీ పెప్పరు, మిరియాలను యాలకులు కలిపి దంచి ఆ పౌడర్ కూడా వేస్తాను. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. వీడియో అయితే స్కిప్ చేయొద్దు, పూర్తిగా చివరి వరకు చూడండి ఎలా చేస్తాననేది. పూర్తిగా ఎక్కడ స్కిప్ అయినా కూడా మీకు చాలా మిస్ అవుతారు. ఏంటంటే గుడ్లతో చేస్తున్నాం కదా, స్మెల్ వస్తుంది. స్మెల్ రాకుండా కొన్ని కొన్ని టిప్స్ ఉంటాయి, అవి మీరు వీడియో చివరి వరకు చూస్తేనే తెలుస్తాయి కాబట్టి చివరి వరకు చూడండి. బెల్లాన్ని తురుముకున్న బెల్లాన్ని పాలల్లో అసలు ఏమీ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఏమి ఒక చిన్న అడుగున మొత్తం పూర్తిగా కలిసిపోవాలి. ఉండలు ఉండలుగా ఉంటే జున్ను అనేది సరిగా రాదు, స్ట్రక్చర్ బాగోదు, టేస్ట్ కూడా మనము ఆశించిన విధంగా టేస్ట్ రాదు. అందుకని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఆ తర్వాత నేను రెండు గుడ్లు వేసుకుంటున్నాం కదా, ఆ రెండు గుడ్లు ఒక గిన్నెలోకి పగల కొట్టుకొని వాటిని బాగా బీట్ చేసుకోవాలి. నాకు విస్కర్ ఉంది, నేను విస్కర్తో చేస్తున్నాను. లేదు మిక్సీలో వేస్తాను అనుకున్నా కూడా మిక్సీలో అయినా సరే వేసుకుని బీట్ చేసుకోండి. గుడ్డు వాసన రాకుండా ఉండడానికి ముఖ్యంగా ఒక్క రెండు మూడు చుక్కలు వెనిలా ఎసెన్స్ వేసుకుంటే గుడ్డు స్మెల్ రాదు. అసలు అసలు మన గుడ్డుతో చేసామంటే ఎవ్వరూ నమ్మరు, అట్లా ఉంటుందన్నమాట గుడ్డుతో చేసినా కూడా. బాగా బీట్ చేసేసుకున్న తర్వాత మనము బెల్లం కరగబెట్టేసుకున్నాం కదా పాలల్లో, దాంట్లో ఈ గుడ్డు మిశ్రమాన్ని కూడా వేసేసుకుని ఇప్పుడు మొత్తం అంతా కలిపి కలయబెట్టుకోవాలి, బాగా కలవాలి. గుడ్లు ఎక్కడ కలవకుండా ఉన్నా కూడా తొరకలు తొరకలుగా మనం జున్ను చేసిన తర్వాత కూడా ఆ తొరకలు అట్లాగే ఉంటాయి. మధ్య మధ్య గుడ్డు ముక్కలు కనిపించినట్లుగా పొరలు పొరలుగా కనిపిస్తుంది. అందుకని బాగా కలపాలి. అలా కలిపేసుకున్న తర్వాత యాలకులు రెండు, ఒక టీ స్పూన్ మిరియాలు, ఈ రెండు కలిపి పౌడర్ చేసుకుని వేసుకోవాలి. ఈ రెండు ఎందుకు వేస్తామంటే జున్ను వాతము వేడి అంటారండి. అందుకని ఆ వాతము వేడి నుంచి మనం బయటపడడానికి, వాతం చేయకుండా వేడి చేయకుండా ఉండడానికి, జున్ను తింటే మహావాతం మీకు తెలుసో లేదో, ఆ వాతాన్ని నివారించడానికి ఈ పెప్పర్ అనేది బాగా ఉపయోగపడుతుంది. సువాసన కోసం యాలకులు ఉపయోగపడతాయి. అందుకని పెప్పర్ ఖచ్చితంగా వేస్తారు, అంటే మిరియాలు ఖచ్చితంగా వేస్తారు, వేయకుండా అయితే దాదాపుగా జున్ను చేయరు. అలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మనం స్ట్రీమ్ పెట్టుకొని ఇంకా దాన్ని ఉడకబెట్టేసుకోవడం. ఇడ్లీ ఎట్లా వేస్తాము, ఇడ్లీ నేను ఇడ్లీ పాత్రే తీసుకున్నాను. ఇడ్లీ ఎందుకని మూత కూడా కొంచెం టైట్గా ఉంటుంది కదా, అందుకని ఆవిరిపోకుండా ఉంటుంది కాబట్టి ఆవిరిపోకుండా ఉండే విధంగా మనం ఏదైనా సరే ఒక పెద్ద పాత్ర తీసుకొని దాంట్లో వాటర్ పోసుకొని ఒక లాస్ట్లో ఒక పావు వంతు నీళ్లు, మనం ఇడ్లీ ఎట్లాగా ఏ లెవెల్లో పోసుకుంటామో అట్లాగా ఒక అంగుళం పై వరకు వచ్చేలాగా వాటరు ఆ గిన్నెలో అంత లెవెల్ వరకు వాటర్ పోసుకుని, వాటర్ కాగిన తర్వాత ఆ జున్ను మిశ్రమాన్ని ఆ గిన్నెలో పెట్టేసి దాని మీద మూత పెట్టుకోవాలి.
వాటర్ పెట్టేసాం కదా, ఇది హీట్ అయిపోయిన తర్వాత లోపల పెట్టేద్దాం.
ఎందుకంటే అది ఉడికేటప్పుడు అడుగునున్న వాటరు ఈ పాలల్లో పడి నీళ్లు ఆ పాలల్లోకి ఈ గిన్నెలోకి చేరే పైన గిన్నెలోకి చేరే అవకాశం ఉంటుంది. అందుకని ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు సిమ్లో పెట్టుకుని ఉడకబెట్టేసుకుంటే మీకు చక్కగా రెడీ అయిపోతుంది. అట్లా ఒక స్పూన్తో గుచ్చి చూస్తే మనకు తెలిసిపోతుంది, దానికి అంటుకోకుండా వచ్చింది అంటే తయారైపోయిందని అర్థం. దీన్ని తీసుకుని కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే తినడానికి చాలా బాగుంటుంది. ఇవి నేను బాగా ఫుల్ క్రీమ్ మిల్క్ కదా, పాలు బా ఫ్రిడ్జ్లో పెట్టాను. ఏంటంటే వెన్నంతా ఓ పక్కకు వచ్చేసింది, అందుకే నాకు కొంచెం నీళ్లు చేరాయి. లేదు బాగా చిక్కగా తిక్కగా కావాలంటే రెండు గుడ్లు బదులు మూడు గుడ్లు వేసుకోండి, బాగుంటుంది. లైట్గా స్మెల్ రాకుండా ఉండడానికి మాత్రం ఖచ్చితంగా వెనీలా ఎసెన్స్ మాత్రం లాస్ట్లో వేసుకోండి. వీడియో నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.